సో హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. భారతదేశంలోని ఇనుపయుగ నాగరికత ఆర్య నాగరికత. ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కోసం aravind information ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆర్యులు సింధు ప్రజలను ఏమని పిలిచేవారు? దస్యులు. ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యోగాకి ఆధారాలు వేదాలు. Please like and subscribe. ఋగ్వేదంలో ఏ నది గురించి ప్రస్తావించబడింది? సరస్వతి నది. ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మహాభారతంని ఇంకో పేరు ఏమిటి? జయ సంహిత. ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. గ్రామీణ నాగరికతగా పేరు పొందిన నాగరికత ఆర్య నాగరికత. ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆర్యులు తినే ప్రధాన ఆహారం అపూప. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీరి కాలంలో ఎక్కువగా దీని కొరకు యుద్ధాలు జరిగాయి. పశుగ్రాసం. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. తొలివేద కాలంలోని రాజు యొక్క అధికారాలు తగ్గించడానికి ఉపయోగపడేది సభా సమితి. Please like and subscribe. Thank you for watching.